అందరికీ నమస్కారం. నేను మీ Nithya Anveshini. ఈరోజు మనం తెలుసుకోబోతుంది ఒక ఋషి, ఓ గొప్ప శివభక్తుడు. ఇది కాలగమనాన్నే నిలువరించి శివుడే యమధర్మరాజుకి ఎదురు నిలిచిన కథ. అతనే ఋషి మార్కండేయుని కథ. అకాల మరణాన్ని జయించి మహామృత్యుంజయ మంత్రాన్ని లోకానికి అందించిన ఋషి కథ మనం తెలుసుకోబోతున్నాం.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीय मामृतात्।
మాఘమాసం శుక్లపక్షంలో మార్కండేయుని చరిత్ర తెలుసుకోవటం మన అదృష్టం. పూర్వం ఒకానొక ఋషి మునివటికలో దీర్ఘ తపస్సు చేస్తుండగా మృగములు చలనం లేని ఋషిని వృక్షము అని తలచి తమ కండతిని తీర్చుకోవటం వలన ఆ ఋషి మృకండ మహర్షి అని పిలిచేవారు. మృకండు మహాతపస్సు వారణాసిలో పుత్ర సంతానం కోసం చేశారు. అందున మహాశివుడు ప్రత్యక్షమై మృకండు ఏం వరం కావాలో కోరుకో అనగా పుత్ర సంతానం కావాలనని కోరుకొను. అందున శివుడు పరీక్షింపదలచి దీర్ఘాయువుతో దుష్టుడు కావాలా లేక అల్పాయుష్యుడైన జ్ఞానవంతుడు కావాలా అని అడగగా మృకండు సద్బుద్ధి జ్ఞానం గల అల్పాయుష్యుడు కావాలేనని కోరుకున్నాడు. అందున శివపార్వతులు తదాస్తు అని వరమిచ్చారు. శివప్రసాదం వలన వారిద్దరికీ మార్కండేయుడు జన్మిస్తాడు. చిన్నతనంలోనే సకల విద్యలు, వేదవేద్యలు, చక్కటి ప్రతిభ కలవాడు. అయితే 16 సంవత్సరాల అల్పాయుషు వలన అతని తల్లిదండ్రులు దిగులు చెందుతారు. మృకండు మార్కండేయుడికి శివభక్తిని అలవర్చెను. మరియు ఆశ్రమమునకు పెద్దలు ఎవరు వచ్చినా పాద నమస్కారం చేయించి దీవెన దీర్ఘాయుషును కోరికెను. ఒకానొక రోజు సప్త ఋషులు రాగా మార్కండేయుడు తను ఋషివర్యులను కాళ్ళు కడిగి ఆశ్రమంలోనికి ఆహ్వానించి సకల మర్యాదలు చేయగా అంతట ఋషులు దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించారు. అందున నారదుడు పక్కున నవ్వెను. ఎందుకు అని అడగగా అతను అల్పాయుష్కుడని అనగా ఋషివర్యులు ఆ బాలుడిని బ్రహ్మ దగ్గర కూడా అతనికి దీర్ఘాయుషు రమ్మని దీవించెను. బ్రహ్మ ఆ బాలుడిని నిష్టగా మారేడు దళాలతో శివపూజ చేయమన్నారు. మృత్యుంజయ మంత్రాన్ని జపించేవాడు. కొంతకాలానికి తన ఆయువు తీరే సమయం రాగా మార్కండేయుడి ప్రాణాలు తీయటం యమకింకరుల వల్ల కాలేదు. యముడికి విన్నవించుకున్నారు. అందున యముడు తానే యమపాశంతో మార్కండేయుడు చూడగా అత్యంత భక్తి శ్రద్ధలతో మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తుంటాడు.
యముడు తన యమపాశాన్ని విసిరేటప్పటికీ శివలింగం పట్టుకొని మహాదేవ నన్ను కాపాడు అనగా, అంతటా ఉగ్రరూపంతో మహాశివుడు యముడు శరణు కోరి నా ధర్మాన్ని నిర్వహించున్నాను, నన్ను మన్నించు. అంతటి మహాశివుణ్ణి శాంతింపజేసి, అందున ఎవరైతే మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తారో వారికి శివుని ఆశీస్సులు ఉంటాయి అని పలికెను. అష్టాదశ మహాపురాణాలలో మార్కండేయ పురాణం అత్యంత పురాతనమైనది. ఇందుకు ఉదాహరణ వనవాస సమయమున పాండవులు, శ్రీకృష్ణుడు మరియు మార్కండేయుల మధ్య జరిగిన వృత్తాంతమే ఉదాహరణ. శ్రీకృష్ణుడు మార్కండేయుల వారిని జీవన ప్రయాణం, ఇహలోకంలో పరలోక ప్రయాణం వృత్తాంతం మరియు బ్రహ్మజ్ఞానం వివరించారని తెలుస్తుంది. ఇందులో ముఖ్యంగా ఋషుల జీవ విధానం, పతివ్రతల జీవన విధానం, బ్రహ్మవాదిని మహర్షిని మదాలస పవిత్ర చరిత్ర, దుర్గ సప్తశక్తి, అందున మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపురాలైన దేవి యొక్క మహత్యాన్ని ప్రతిపాదిస్తూ 136 అధ్యాయాలలో 9000 శ్లోకాలు ఉన్నవి. ప్రస్తుతం 3600 శ్లోకాలు మాత్రమే ఉన్నవి. మార్కండేయుడు మరియు జైమిని ఋషి మధ్య జరిగిన సంవాదం అనగా కర్మ సిద్ధాంతం గురించి తరువాతి భాగంలో తెలుసుకుందాం.